చదువుతాం. మహాసంకల్పం ఎంత గొప్పది అంటే, మీరు ఇక్కడ వచ్చి కూర్చున్నారు కదా, అందులో మీ చేత చెప్పిస్తాం. ప్రతిరోజు తిరుమలలో చదువుతారు మహాసంకల్పం. మమ అంటే మన కోసం, ఇహ జన్మనిచ ఇప్పుడు పుట్టి ఉండాను, ఏకదక్షిణ పర్యంతం బాల్య యవ్వన కౌమార వార్ధకేశుని 4 దశలు. నువ్వు ఏ దశలో ఇక్కడ కూర్చో ఉన్నావో కాలానికి చెప్తున్నా మహాసంకల్పంలో. కాలము దేశము. మహాసంకల్పం అంటే కాలాన్ని దేశాన్ని. అంటే ఇప్పుడు జరిగేది ఏంది? విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వైశాఖ మాసం, శుక్లపక్షం, పౌర్ణమి తిథి కదా, ఇది కాలము అంటారు. దేశం మనం ఎక్కడున్నాం? జంబూద్వీపం, భరతవర్షం, భరతవర్షే భరతఖండే మేరోర్ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యోర్ మధ్యదేశే సువర్ణముఖీ నదీ తీర ప్రాంతే దండకారణ్యం. ఇదంతా కూడా దండకారణ్యే ఆదివరాహ క్షేత్రే వెంకటాచల సమీపే పులిచెర్ల గ్రామ పట్టణ సమీపే ఎల్లమ్మ తల్లి ఆలయ ప్రాంగణే మహామండప. ఇది దేశం అంటారు దీన్ని. ఈ రెండింటిని అనుసంధానం చేస్తూ మీరు ఒక మాట చెప్తారు స్వామికి, మమ అనేక జన్మసు ఏక దక్షిణ పర్యంతం బాల్య యవ్వన కౌమార వార్ధకేషు ఆవృత అనావృత మహాపాతకాది సమస్త దురితక్షయార్థం అన్నారు మహాసంకల్పం. ఎందుకే తెలుసా ఆ మాట అన్నారు? ఎవరైతే పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం వీక్షిస్తారో, ఎవరైతే చేతులతో చేస్తారో, స్వామివారికి కన్యాదానం చేస్తారో, విన్నవారికి అది చేసిన వారికి మీ సమస్త మహాపాప పాపాలు వేరు, పాతకాలు, మహాపాతకాది సమస్త దురితక్షయార్థం. పాపాలు పాతకాలు. మహాపాతకాలు అంటే ఏం తెలుసా? మద్యపానం, మాంసభక్షణము, వ్యభిచారం, జూదము, ఇవన్నీ మహాపాతకాలు. పాపం దొంగతనం, మోసం చేయడం, ఇదంతా పాపాల కింద వస్తుంది. ఇటువంటి మహాపాతకాలు సైతం నశింపజేయగలిగే శక్తి పద్మావతి శ్రీనివాసుల కన్యాదానం చేసేటప్పుడు కనులారా వీక్షిస్తే తీసేస్తాడని చెప్తోంది మా వేదం చెప్తోంది. నేనుగా ఎంత అద్భుతంగా వర్ణిస్తుంది చెప్పండి. దశపరే.